సిగాచి కంపెనీ యాజమాన్యంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీవ్ర స్థాయిలో మండిపోతోంది. దీనికి కారణం ఏంటంటే కంపెనీ యాజమాన్యం ప్రభుత్వాన్ని ఏమాత్రం లెక్క చేయలేదు. సోమవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో నలభై ఎనిమిది మంది చనిపోయారు. ముప్పై ఐదు మంది ఐదు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. సుమారుగా ఒక యాభై యాభై ఐదు మంది గల్లంతయ్యారు. అంటే వాళ్ళు ఏమయ్యారో తెలియటం లేదు. ఎందుకంటే కెమికల్ రియాక్షన్ వల్ల భారీ పేలుడు జరిగి మూడంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. ఆ కుప్పకూలిపోవడంతో కొంతమంది దాదాపు వంద మీటర్లు అంటే మూడు వందల అడుగులు దూరంలో పోయి పడిపోయారు. అక్కడికక్కడే చనిపోయారు కొంతమంది. కొంతమంది కెమికల్ రియాక్షన్ వల్ల ఒళ్ళంతా కాలిపోయింది. దీనివల్ల ఏమైందంటే నేరుగా కనబడినటువంటి వాళ్ళందరినీ తీసుకుని హాస్పిటల్కి పోవడము, కొంత పై స్థాయిలో శిథిలాలను తొలగించడం వల్ల బయటపడినటువంటి వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకుపోయారు. అయితే హాస్పిటల్లో చనిపోయారనేసి డాక్టర్లు ధృవీకరించిన వాళ్ళందరినీ మార్చురీకి తీసుకుపోయారు. ఈ విధంగా చనిపోయిన వాళ్ళ లెక్క నలభై ఎనిమిది అని తేలింది. ఆసుపత్రిలో తీవ్ర గాయాలతో వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు ఒక ముప్పై ఐదు మంది. మరి శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు లెక్క తెలియదు. ఈ రోజుకి లెక్క తెలియదు. ఎందుకంటే ఫ్యాక్టరీలో ఎంతమంది లేబర్ పనిచేస్తారనే విషయంలో అన్ని కాకి లెక్కలే ఉన్నాయి. ఒకళ్ళేమో నూట యాభై మంది అంటారు, ఒకళ్ళేమో నూట ముప్పై మంది అంటారు, ఇంకొంతమంది మంది ఏమో నూట నలభై మంది పనిచేస్తున్నారంటారు. రకరకాల లెక్కలు చెబుతారు. ఎందుకు ఇన్ని రకాల లెక్కలు చెబుతున్నాయంటే డైలీ లేబర్ విషయంలో ఫ్యాక్టరీలో ఎంతమంది పనిచేస్తున్నారు అనేందుకు సరైన రికార్డులు కూడా వాళ్ళు మెయింటైన్ చేయటం లేదు అన్నది బయటపడింది. ఈరోజు వచ్చిన లేబరు రేపు వస్తాడని గ్యారంటీ లేదు. నిన్న వచ్చిన వాళ్ళు ఈరోజు వస్తాడో రాడో తెలియదు. ఈ విధంగా వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు, పోయేవాళ్ళు పోతూనే ఉంటారు. ఒక డైలీ లేబర్ రిజిస్టర్ అనేది పక్కాగా మెయింటైన్ చేస్తే ఈ సమస్య ఉండదు. పైగా ఇక్కడ ఇంకొక కీలకమైన సమస్య ఏమొచ్చిందంటే కంపెనీ మూడు షిఫ్టుల్లో పనిచేస్తూ ఉంటుంది. ఒక షిఫ్ట్ ఏమో తెల్లవారి తొమ్మిది గంటలకు మొదలవుతుంది. ఇంకో మూడో షిఫ్ట్ వచ్చేటప్పటికి అర్ధరాత్రి దగ్గర నుంచి ఉదయం తొమ్మిది గంటలకు మొదలవుతుంది. అంటే మొన్న జరిగింది ఏంటంటే సోమవారం మూడో షిఫ్ట్ ముగించుకుని ఇళ్ళకి వెళ్ళిపోవాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. తొమ్మిది తొమ్మిది మధ్యలో మొదటి షిఫ్ట్కు పనిచేయాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ సమయంలో ప్రమాదం జరిగింది. దాంతో మూడో షిఫ్ట్లో ఉన్న వాళ్ళు కొంత, మొదటి షిఫ్ట్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది, ప్లస్ వీళ్ళకు తోడు ఉద్యోగులు ఉన్నారు. ఈ మూడు రకాలు కలిసి ఎంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారు అన్న విషయంలో లెక్క తేలటం లేదు. ఎవరన్నా డైలీ లేబరు రిజిస్టర్ ఏమన్నా మెయింటైన్ చేస్తున్నారా అని చూస్తే అది కూడా ఎక్కడ కనబడలేదు. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే సోమవారం ఉదయం ప్రమాదం జరిగితే మంగళవారం ఉదయం రేవంత్ రెడ్డి ఫ్యాక్టరీ స్థలానికి వచ్చారు. అక్కడంతా చూశారు, అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుంటే కంపెనీ యాజమాన్యం తరపున ఎవరు హాజరు కాలేదు. మామూలుగా ఏం జరుగుతుందంటే ఇట్లాంటి పెద్ద పెద్ద దుర్ఘటనలు జరిగినప్పుడు ఎంబటే మేనేజ్మెంట్ తరపున స్పందించి కీలక బాధ్యతలు ఉన్నవాళ్ళు ప్రభుత్వంతో మాట్లాడతారు, ఉద్యోగులతో మాట్లాడతారు. నష్టపరిహారం ఇచ్చే విషయంలో కానీ, బాధితుల కుటుంబాలతో మాట్లాడే విషయంలో కానీ వాళ్ళకు భరోసా కల్పిస్తారు. ప్రభుత్వం ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి లేదా మంత్రులు నిర్వహించే రివ్యూ మీటింగ్లో మేనేజ్మెంట్ తరపున బాధ్యులు వచ్చి అన్ని వివరాలు వాళ్ళకి ప్రభుత్వానికి అందించి ప్రభుత్వం దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకుని దాన్ని అమలు చేస్తారు. ఇక్కడ ఏం జరిగింది? సోమవారం ఉదయం ప్రమాదం జరిగితే మంగళవారం ఉదయానికి కూడా యాజమాన్యం స్పందించలేదు. రేవంత్ స్వయంగా ఫ్యాక్టరీకి పోయినా కూడా కంపెనీ మేనేజ్మెంట్ నుంచి ఒక్కళ్ళు బాధ్యులు లేరు. దుర్ఘటనకు దారితీసిన పరిస్థితులన్నింటినీ రేవంత్ అక్కడే సమీక్షించి ఓ సమావేశం పెట్టుకున్నారు. కంపెనీ తరపున ఎవరు వచ్చారు అని ఆరాధిస్తే ఎవరూ కనబడలేదు. మేనేజ్మెంట్ తరపున ఒక బాధ్యుడు ఒక్కడు కూడా లేడు. అయితే ఇంతకీ ఉన్నది ఎవరయ్యా అంటే ఒక ఉద్యోగి. ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు ఆ కంపెనీలో పనిచేసే ఒక ఉద్యోగి ఏం సమాధానం చెప్పగలుగుతాడు? ఏమన్నా కంపెనీ తరఫున హామీ ఇవ్వాలన్నా బాధితులకు, క్షతగాత్రులకు ఏమన్నా వైద్య పరి వైద్య సహాయం లాంటి ఆర్థికపరమైన అంశాలు మాట్లాడాలంటే రేవంత్ ఎవరితో మాట్లాడాలి? అది అర్థం కాలేదు. అందుకనే అక్కడే రేవంత్ చాలా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దుర్ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలైనా కూడా కంపెనీ యాజమాన్యం తమతో మాట్లాడలేదని, పైగా అసలు హైదరాబాద్కు వచ్చి ఫ్యాక్టరీని సందర్శించలేదని చాలా ఘాటైన విమర్శలే చేశాడు రేవంత్. అయినా కూడా రేవంత్ అసలు కంపెనీ యాజమాన్యం పట్టించుకోలేదు. ఇప్పుడు బుధవారం నలభై ఎనిమిది బుధవారానికి నలభై ఎనిమిది గంటలు దాటినా కూడా కంపెనీ యాజమాన్యం నుంచి అసలు ఒక స్పందన కూడా లేదు. ఉద్యోగులతో మాట్లాడలేదు, బాధిత కుటుంబాలతో మాట్లాడలేదు, ఎవరికి ఎలాంటి భరోసా ఇవ్వలేదు అసలు. ఈ నేపథ్యంలో ఏమైందంటే మంగళవారం రాత్రి మూడు కేసులు పడ్డాయి యాజమాన్యం మీద. ఒకటి భానూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బాధిత కుటుంబాల్లో యశ్వంత్ అనేటువంటి ఒక యువకుడు యాజమాన్యం మీద కేసు పెట్టాడు. దాంతో భానూరు పోలీసులు కేసు నమోదు చేశారు. అలానే రాష్ట్ర మానవ హక్కుల సంఘం, జాతీయ మానవ హక్కుల సంఘం నుంచి కూడా రెండు కేసులు నమోదైనాయి. మొత్తం తమ మీద మూడు కేసులు నమోదైన విషయం తెలుసుకున్న తరువాత హడావుడిగా బుధవారం మధ్యాహ్నానికి యాజమాన్యం తరపున, అంటే కంపెనీ సెక్రటరీ హోదాలో వివేక్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక ప్రకటన విడుదల చేశాడు. అది ఏమిటంటే, బాధ మృతుల కుటుంబాలకు తలా కోటి రూపాయలు ఇస్తామని, బాధితులకు అన్ని విధాలుగాను అండగా ఉంటామని, ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్న వాళ్ళకి పూర్తి బాధ్యత తాము వహిస్తామని ఒక ప్రకటన విడుదల చేశారు. అది కూడా మీడియా సమావేశం పెట్టి చెప్పలేదు, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆ తర్వాత చెప్పలేదు. సింపుల్గా ఒక ప్రకటన జారీ చేసేశారంతే. ప్రకటన జారీ చేసి తమ బాధ్యత తీరిపోయిందని చేతులు దులిపేసుకున్నారు. ఈ కంపెనీ వెబ్సైట్ అట్లా లోపలికి వెళ్ళి బ్లూంబర్గ్ దాంట్లో అంటూ చూస్తే కనుక మేనేజింగ్ డైరెక్టర్ సీఈఓ కింద అమిత్ రాజ్ సిన్హా అనే పేరు కనబడుతుంది.
అట్లనే వైస్ ప్రెసిడెంట్లు చాలామంది ఉన్నారు, చీఫ్ ఫైనాన్షియల్ అడ్వైజర్లు ఇట్లా కొంతమంది కనిపిస్తున్నారు. వాళ్ళెవరు కూడా ఇప్పటివరకు అసలు మీడియా ముందుకు వచ్చి రాలేదు, ఎవరుగా ప్రకటన చేయలేదు, ప్రభుత్వాన్ని కలిసి ఒక నివేదిక ఇచ్చింది కూడా లేదు. ఈ మొత్తం మీద చూస్తే కంపెనీ మేనేజ్మెంటు రేవంత్ను కూడా అసలు లెక్క చేయలేదనేది అర్థమైపోతుంది. అందుకనే బాధిత కుటుంబాల వాళ్ళు ఫ్యాక్టరీ ముందు భారీ ఎత్తున ధర్నా చేస్తున్నారు రెండు రోజుల నుంచి. శిథిలాల కింద ఉన్నాడనుకుని చనిపోయాడో లేదో తెలియని అయోమయ పరిస్థితుల్లో జస్టిన్ అనేటువంటి ఒక కార్మికుడు ఉన్నాడు, ఇరవై ఒక్క సంవత్సరాలు. అతని తండ్రి, మేనత్త, అతని వరుసకు సోదరులు అయ్యే వాళ్ళందరూ కూడా నానా గోల్ చేస్తున్నారు. అతని మేనత్త సుజాత ఫెడరల్ ఛానల్తో మాట్లాడుతూ కంపెనీ యాజమాన్యం మీద మండిపోయింది. ప్రమాదం జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచింది, అసలు కంపెనీ నుంచి తమను పట్టించుకోనే లేదని, ఎవరు ఒక్కళ్ళు కూడా వచ్చి మాట్లాడలేదని, తమ పిల్లాడు ఏమైపోయాడో అని తాము ఆందోళన పడుతూ ఉంటే తమకు ఊరటనిచ్చేటువంటి పద్ధతిలో ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదని ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంటి దిక్కు తవ్వ చూస్తున్నారు, అందరు దొరికిరు, మా కొడుకు దొరకలే జస్టిన్. ఆ ఇప్పుడు అందరు బీదర్ నుంచి చుట్టాలు వచ్చి ఇంటి దగ్గర ఏడుస్తున్నారు, చిన్నలు పెద్దలు ఏడుస్తున్నారు. మీరు ఇంకా పని చేస్తలే, వాళ్ళకి తీస్తలేరు. తీయండి, అదంతా ఖాళీ చేయండి, ఇంకా గాడీలు తెప్పిండి, మీరు జేసీబీలు ఇంకా తెప్పిండి. ఖాళీ ముఖం చూస్తున్నారు కానీ అక్కడ ఉన్నారు, తీపిండి. మీరు మీరు ఇంకా ఎందుకు తీపిస్తలేరు? గాడీలు రెండే ఉన్నాయి, జేసీబీ రెండే ఉన్నాయి, ఇంకా జేసీబీ తెప్పిండి, తీపిండి. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఉన్నారు అందులోనే. మా మన్మ మా అల్లుడు ఉన్నాడు అందులో.
సుజాత మాటలతోనే కంపెనీ యాజమాన్యము ఎంత స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందనేది అర్థమైపోతుంది. Thank you.